బీఆర్కే ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం భక్తి ఛానల్కి. నేను మీ ఫాతిమా. అందరికీ నమస్కారం. సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, శిక్షణ నిపుణులు కూడా nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మందికి సందేహం ఒకటి ఉంది. సో ఇంట్లో ఆవు దూడ బొమ్మలు పెట్టుకోవచ్చు అంటారా? ఇంకా చాలా మంది పగిలిన వస్తువులు కూడా ఇంట్లో పెట్టకూడదు అని అంటుంటారు. సో ఏ సమయాన పడేస్తే మంచిది? ఇంకా చాలా మంది ఏనుగులు, గుర్రాలు ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు పెట్టుకుంటూ ఉంటారు. అసలు ఇలాంటివన్నీ ఇంట్లో పెట్టుకోవచ్చు అంటారా?
ఒకటేనమ్మా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. వాస్తు అనేటువంటిది ఏంటంటే ఫస్ట్ మీరు గుర్తు అర్థం చేసుకోవాల్సింది, వాస్తు అంటే కేవలం ఏదో నాలుగు గోడలు లేదా రెండు రూములు కట్టుకోవడం కాదు. వాస్తు అంటే దానికి ఒక లెక్క ఉంటుంది. నలభై ఐదు మంది దేవతా అసురులతో కలిసి ఉన్నది వాస్తు. వాస్తు పురుషుడు ప్లస్ నలభై ఐదు మంది దేవతాసులు, ఒక్కొక్క జోన్కి నలుగురు ఐదుగురు ఉంటారు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక ఒక వస్తువు ఒక దగ్గర పెట్టినప్పుడు దాని ఎనర్జీ ఫామ్ అవుతుంది. దానికి ఎలా అయితే ఇప్పుడు మనకి చూడండి, మన బాడీ ఉంది, అంతా మాంసం ముద్ద రక్తం వెముకలతో తయారైంది, అంతా మాంసమే కదా. మరి ఈ కన్ను ఎందుకు చూస్తుంది, చెవి ఎందుకు చూడట్లేదు? చెవి వింటుంది, ముక్కు స్మెల్ చూస్తుంది, ఇది టేస్ట్ని చూస్తుంది, అవునా?
అవును గురుగారు.
ఎందుకు అలాగవుతుంది? ఏంటి మొత్తం మాంసమేగా, ఇది ఎందుకు ఇలా పనిచేస్తుంది, ఇది ఎందుకు ఇలా పనిచేస్తుంది, మొత్తం మాంసం ముద్దేగా అంటే ఈ వింటున్న చెవుకి ఒక ఇయర్ ఫోను ఉందనుకోండి, ఎక్కడ పెట్టాలి? ఇక్కడే పెట్టుకోవాలి.
అవును.
జేబులో పెట్టుకున్నాం, సంకలో పెట్టుకుంటే అది వినపడదు మనకి. అంటే ఏమిటి, ఒక వస్తువు దాని యొక్క ఎనర్జీ కంప్లీట్గా ఫామ్ అయ్యి అది మంచి రిజల్ట్ ఇవ్వాలంటే ఒక ప్రదేశంలో పెట్టుకోవాలి. అలాగే ఇళ్లల్లో మీరు ఇందాక అన్నట్టుగా గుర్రపు బొమ్మలు, తెల్ల గుర్రాలు అనుకోండి, ఫోటోలాగా ఉంది అనుకోండి, దాన్ని నార్త్ వెస్ట్లో పెట్టుకోవాలి, అంటే వాయువ్యంలో పెట్టుకోవాలి. మనకి శాస్త్రంలో వాయువ్యే భాండారు సంస్థితం అనేటువంటిది శ్లోకం ఉంది, విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి సాంస్క్రిట్ గ్రంథంలో. అంటే వాయువ్యంలో భాండాగారం పెట్టుకోమన్నారు. ఏం భాండాగారం పెట్టుకునే వాళ్ళు అంటే బియ్యపు ఇవి కట్టేవారు, బియ్యపు గదులు కట్టేవారు. అక్కడ ధాన్యం అంతా అక్కడ వేశారు వాయువ్యంలో. చాలామంది తెలియక వాస్తు గురించి తప్పుగా చెప్తూ వాయువ్యంలో పెంట అనేసారు. అంటే అందరు తీసుకెళ్ళి బాత్రూమ్లు కడుతున్నారు ఇప్పుడు. వాయువ్యంలో పెంట అంటే నిన్ను పోయి లెట్రిన్ పోమని చెప్పలే శాస్త్రంలో. అక్కడ గోవుల్ని పెంచుతూ వాటి పిడకలను అక్కడ వేసేవారు. ఆ పిడకలను తీసుకొచ్చి ఆగ్నేయంలో వంట వండుకునేవారు. వీళ్ళు తెలియక పెంట అంటే ఓకే మనం పోయి అక్కడ లెట్రిన్ కట్టుకుని పెంట పోదాం అని అనుకుంటున్నారు. తప్పది. వాయువే భాండార సంస్థితం అని శ్లోకం ఉంది, వాయువులో పెంటని ఎక్కడ శ్లోకం లేదు. ఓకే, అందుకని అది చేయాలి. అంటే ధాన్యపు గదులు కట్టుకోవడం, లేదా మనకి ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది కాబట్టి ఒక డబ్బాలో బియ్యం అక్కడ పెడితే ఏమవుతుంది అంటే మానసికంగా మనిషి స్ట్రాంగ్ అవుతాడు. First point number one. ఎందుకు అంటే చంద్రుడు మనసుకు కారకుడు, చంద్రమా మనసో జాతః అనేటువంటిది వేదంలో ఉన్నటువంటి ఇది.
గురుగారు.
సో ఆ చంద్రుడు మనసుకు కారకుడు కాబట్టి, వాయువ్యానికి చంద్రుడు కారకుడు కాబట్టి ఒక్కొక్క దిశకి ఒక్కొక్క కారకులు ఉంటారమ్మా. ఈశాన్యానికి గురుకేతువులు, తూర్పుకి రవి, ఆగ్నేయానికి శుక్రుడు, దక్షిణానికి కుజుడు, నైరుతికి రాహువు, పడమరకేమో శని, వాయువ్యానికేమో చంద్రుడు, ఉత్తరానికి బుధుడు. అలాగే వాయువ్యానికి చంద్రుడు అధిపతి కాబట్టి మనకి చూడండి, ఎవరికైనా జన్మజాతకంలో చంద్రుడు పాడయ్యాడు అనుకోండి, మనసు సరిగ్గా ఉండదు వాళ్ళకి. అందుకే చంద్రమా మనసో జాత అన్నారు. మరి ఆ చంద్రుడు స్ట్రాంగ్ అవ్వాలంటే బియ్యం ఉండడం, లేదా ధాన్యపు గదులు ఉండడం, అక్కడ గుర్రాలు ఉంటే ఏంటంటే వాడి యొక్క మైండ్ కొంచెం యాక్టివ్గా ఉంటుంది, గుర్రాలు బొమ్మలు ఉంటాయి. లేకపోతే అలాగే ఏదో డల్గా ఉండదు. మైండ్ యాక్టివ్గా ఉండాలా డల్గా ఉండాలా?
యాక్టివ్గా ఉండాలి.
యాక్టివ్గా ఉండాలి. అందుకని గుర్రపు బొమ్మలు, అది కూడా ఏంటి తెల్ల గుర్రాలు పెట్టమని చెప్తుంది శాస్త్రం. ఎర్ర గుర్రాలు పెట్టకూడదు వాయువ్యంలో. ఎర్ర గుర్రాలు లాంటివి ఎర్ర గుర్రాలు లాంటివి ఏనుగులు కూడా పెట్టుకుంటారు, చెప్తా దాని గురించి కూడా.
మరి ఏనుగులు కూడా పెట్టుకుంటూ ఉంటారు.
ఎర్ర గుర్రాలు లాంటివి ఆగ్నేయంలో పెట్టాలి, సౌత్ ఈస్ట్లో పెట్టాలి. ఏనుగులు కూడా పెడతారు, మంచిదే. ఏనుగులు పెట్టడం కూడా మంచిదే, అందులో ఎటువంటి డౌట్ లేదు. క్యామిల్స్ కూడా పెట్టుకుంటారు, వెస్ట్లో పెట్టాలి క్యామిల్. ప్రొడక్టివిటీ పెరుగుతుంది వాళ్ళకి. అంటే వాళ్ళు ఒక కంపెనీ నడిపిస్తున్నారు, వెస్ట్లో క్యామిల్ బొమ్మ కనుక పెడితే వాళ్ళ ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ఇలాగ చాలా ఉన్నాయి మనకి. పదహారు జోన్స్ అమ్మ మొత్తం. మనకి సామాన్య మానవులకు తెలిసింది ఏంటంటే నాలుగు జోన్స్ తెలుసు వాళ్ళకి, తూర్పు, ఉత్తరం, పడమ, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు అనుకుంటాడు.
అవును గురుగారు.
ఇంకొంచెం చదువుకుంటే ఆగ్నేయం ఉందండి, నైరుతి ఉంది, వాయువ్యం ఉంది, ఈశాన్యం ఉందంటారు. ఇంకొంచెం లోతుగా వెళ్తే తూర్పు ఈశాన్యము, తూర్పు ఆగ్నేయము, దక్షిణాగ్నేయము, దక్షిణ నైరుతి, పడమర నైరుతి, దక్షిణ నైరుతి, దక్షిణాగ్నేయము, అలా అదేవిధంగా పడమర వాయువ్యము, ఉత్తర ఈశాన్యము, ఉత్తర వాయువ్యము, ఇలా మొత్తం పదహారు జోన్స్ ఉంటాయి.
అవును గురుగారు.
అయితే ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క జోన్కి నలుగురు ఐదుగురు టీం లాగా పనిచేస్తుంటారు వాస్తులో. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి షూటింగే జరుగుతుంది అనుకోండి అమ్మ, మీరు ఒక యాంకర్గా ఉన్నారు, నేను చెప్పేవాడిని, అక్కడ కెమెరామ్యాన్, దీన్ని ఆర్గనైజ్ చేసే వ్యక్తి, నలుగురు అయ్యారు లేదా? ఒక వ్యక్తితో అవుతుందా పని?
అవును గురుగారు. లేదు.
అవ్వదు. నేను ఒక్కడిని చేసేద్దామంటే అవ్వదు, కెమెరామ్యాన్ ఉండాలి, అడిగే వ్యక్తి ఉండాలి, కోఆర్డినేట్ చేసే వ్యక్తి ఉండాలి. అలాగే ఒక్కొక్క జోన్కి నలుగురు ఐదుగురు ఉంటారు. ఆ నలుగురు ఐదుగురు కూడా ఆ పనిని పర్టికులర్గా చేస్తారు. ఇప్పుడు పిల్లలు ఎవరైనా చదవట్లేదు అనుకోండి ఇంట్లో, వాళ్ళు ఏ డిప్రెషన్ జోన్లోనూ బుక్స్ పెట్టుంటారు, ఏ వేస్టేజ్ జోన్లోనూ బుక్స్ పెట్టుంటారు. వాడికి ఏంటంటే పిల్లడికి దాని మీద ఇంట్రెస్ట్ కలగదు. అందుకే శాస్త్రంలో పడమర నైరుత్యో మృదయే విద్యాభ్యాస మందిరం అని చెప్పారు. అంటే పడమర నైరుతిలో, అంటే నైరుతికి పడమరకి మధ్య భాగంలో, అంటే సౌత్ వెస్ట్కి వెస్ట్కి మధ్య భాగంలో బుక్స్ పెట్టండి, అక్కడ చదివించండి, నువ్వు అక్కడ నేర్చుకునేటువంటి ప్లేస్ అది. నువ్వు ఎందుకు అంటే అక్కడ సుగ్రీవ్ అనేటువంటి ఒక దేవతా స్వరూపం మీరు చదివేటువంటి చదువులో ఎసెన్స్ ఏంటనేది చెప్తుంది. సారాంశం తెలియలేదనుకోండి మీ చదువు వేస్ట్. అసలు ఎందుకు ఉపయోగపడుతుంది, ఎక్కడ ఉపయోగపడుతుంది, ఎక్కడ ఈ క్యాలిక్యులేషన్ వాడాలి, సైంటిఫిక్గా మనకి చూడండి సైన్స్ కెమిస్ట్రీ మనం చదువుతుంటే ఇది ఎక్కడ వాడాలని తెలియకపోతే ఏం లాభం కదా.
అవును గురుగారు.
అలా సుగ్రీవ్ అనే పదం అది చేస్తుంది కాబట్టి పిల్లలు బుక్స్ అక్కడ పెట్టాలి. కొంతమంది అంటారు ఏమండి మావాడు చాలా ఇంటెలిజెంట్ అండి కానీ కుదురుగా కూర్చోడండి అంటూ ఉంటారు. ఆ కుదురుగా కూర్చొని చదవాలంటే అక్కడ నంది బొమ్మను పెట్టమని చెప్పారు శాస్త్రంలో. నందీశ్వరుడు బొమ్మను అక్కడ పెట్టమని చెప్పారు. అప్పుడు వాళ్ళకి స్థిరత్వం వస్తుంది. నంది అంటే దేనికి కారణం? స్థిరంగా ఉండేటువంటి దానికి.
స్థిరంగా.
అందుకని అక్కడ బొమ్మను పెట్టాలి. పెడితే ఆ బుక్స్ పెట్టిన దగ్గర పెడితే కూర్చొని ఇలా ఉంటుంది అది పెడితే వాళ్ళకు స్థిరత్వం వస్తుంది.
హ్మ్.
అంటే మెంటల్గా వాళ్ళకి చదువు మీద స్థిరంగా ఉండాలి.
హ్మ్.
చదువు మీద ఏం ఎందుకు చదవాలి, ఎందుకు చదువుతున్నాం, తల్లిదండ్రులు ఎందుకు చెప్తున్నారు, పిల్లలకు ఒక్కోసారి చెప్పే విధానం సరిగ్గా తెలియకపోతే ఆ చదవమన్నందుకే తల్లిదండ్రులకి పిల్లలకి కోపాలు గొడవలు వచ్చేస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
అలాగా వాస్తు అంటే కేవలం ఏదో నాలుగు గదులు అన్నట్టు కాకుండా దానికి ఒక వర్గం అనేది ఉంటుంది.
హ్మ్.
ఏ పేరు గల వాళ్ళకి ఏ డైరెక్షన్ పనికొస్తుంది, ఆ డైరెక్షన్ కూడా ఏ పదంలో డోర్ పెట్టాలి, ఇంట్లో బాత్రూమ్ లెట్రిన్స్ ఎక్కడ కట్టుకోవాలి, కలర్స్ ఏమేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామంది తెలియక ఏదో ఒక కలర్ వేసేస్తారు, అలా కాదు.
హ్మ్.
తూర్పు వైపు గ్రీన్, తూర్పు ఆగ్నేయము దక్షిణం వరకు గ్రీన్ కలర్ వాడచ్చు.
హుహు.
అలాగే మనకి నైరుతిలో నైరుతి బెడ్రూమ్ ఉంటుంది, సౌత్ వెస్ట్ క్రీమ్ వాడాలి, లేదా వెస్ట్ ఉత్తరం అంతా వైట్ వాడితే చాలా మంచిది.
హ్మ్.
ఎందుకంటే ఎలిమెంట్స్ అంటారు మనకి మనం శరీరంలో ఎలా అయితే వాతపిత్త కఫం ఉంటుంది, ఈ వాతపిత్త కఫాలు కనుక ఇన్బ్యాలెన్స్ అయితే అనారోగ్యం వస్తుంది మనకి.
హ్మ్. అవును గురువుగారు. హ్మ్.
ఆయుర్వేదం అదే చెప్తుంది.
హ్మ్.
బాగా వాతం చేసింది ఏమవుతుంది, బా బాగా కఫం చేసింది జలుబు వచ్చేస్తుంది, దగ్గు వచ్చేస్తుంది, బాగా కఫం అండి అంటుంటాం.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి వచ్చిందంటే అది బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్ అయింది. అలాగే ఇంట్లో కూడా ఈ పంచభూతాలు కనుక ఇన్బ్యాలెన్స్ అయితే, అంటే వాటర్ ఎలిమెంట్ పెరిగింది ఒక రకమైన ఇబ్బందులు, అగ్నితత్వం పెరిగిపోయింది కోపాలు వచ్చేసి గొడవలు వచ్చేసి యాక్సిడెంట్స్ అవ్వడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
భూతత్వం పెరిగింది ఒక రకమైన, అందుకని దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంట్లో ఎక్కడ ఎటువంటి యాక్టివిటీ చేస్తున్నాం, బొమ్మలు మాత్రమే కాకుండా ఎక్కడ ఏం పెడుతున్నాం.
హుహు. హ్మ్.
ఇంట్లో మాటి మాటికి ఇంట్లో పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి అర్థం కాకుండా గొడవలు పెట్టేసుకుంటున్నారు అనుకోండి, సోషల్ కమ్యూనికేషన్ దెబ్బతిన్నాయి, అంటే ఇంట్లో వాళ్ళ మధ్యన సఖ్యత దెబ్బతిందంటే తూర్పు పాడైంది.
హ్మ్. హుహు. హ్మ్.
అక్కడ చక్కగా గ్రీన్ కలర్ వేసి అక్కడ రాముడు పట్టాభిషేకం బొమ్మ కనుక పెడితే ఇంట్లో ఉండే వాళ్ళ మధ్యన సఖ్యత అనేటువంటిది పూర్తిగా పెరుగుతుంది. అంటే పెద్దవాళ్ళు చెప్పేది చిన్నవాళ్ళు గౌరవిస్తారు, చిన్న పిల్లలు చెప్పేటువంటి విషయాలను పెద్దవాళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు.
హుహు. హ్మ్.
రామరాజ్యం అలాగే ఉండేది కదా.
అవును గురుగారు.
రాముడు అంట ఎవరైనా ఒక ఒక సభలో ఒక వ్యక్తి వచ్చి పలకరిస్తే అయ్యయ్యో నేను ముందు పలకరించలేకపోయాను అని బాధపడేవాడంట. ఇవాళ చూడండి సొసైటీ ఎలా ఉంది, వాడికి నాలుగు కార్లు నాలుగు బిల్డింగ్లు ఉన్నాయంటే నేనే కింగ్, నన్ను ప నేను వెళ్ళి పలకరించడం వాడు నన్ను పలకరించాలనుకుంటాం. అంత పెద్ద చక్రవర్తి అట్లా ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ డౌన్ టు ఎర్త్ ఉండేటువంటి లక్షణాలు ఇంట్లో వాళ్ళందరికీ వస్తాయి.
హ్మ్.
ఎప్పుడు కూడా అహంకారాలు కోపాల వల్ల ఇంట్లో వాళ్ళ గొడవలు వస్తాయి. ఏ నువ్వు చెప్పింది నేను అలా, నేను ఎవరి మాట విన్ను, నేను బయటికి వెళ్ళిపోతా అంటుంటాడు.
హ్మ్.
కానీ అలా కాకుండా అరే వీడు ఏం చెప్తున్నాడు, వీడి బాధ ఏంటి, వీడి పెయిన్ ఏంటి, వీడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఒకసారి వీడిని అర్థం చేసుకుందామనే మైండ్ సెట్ వచ్చిందనుకోండి, తండ్రి ఎందుకు ఇంత బాధపడుతున్నాడు, నేను చదవట్లేదు అని, అసలు ఏమిటి ఎందుకు చదవాలని ఒక థాట్ వస్తుంది.
హ్మ్. అవును గురుగారు.
తల్లి ఎందుకు ఇలా అంటుంది, లేదా పిల్లవాడు ఎందుకు ఇలా బాధపడుతున్నాడు అని ఒక థాట్ క్రియేట్ అవుతుంది. తూర్పు వైపు కనుక గ్రీన్ కలర్ ఉండి ఈస్ట్ సెంటర్లో కనుక రాముడు పట్టాభిషేకం బొమ్మ పెడితే అలా మనం ఒక్కొక్క జోన్లో ఏముండాలి.
హ్మ్.
ఇప్పుడు ఔషధే, ఇప్పుడు ఉత్తర ఈశాన్యం హృదయ ఔషధాత్ కార్యేతు అంటారు. అంటే ఎవరికైనా బాగా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, ఇంట్లో ఉత్తర ఈశాన్యంలో కానీ మెడిసిన్స్ పెట్టినా లేకపోతే ధన్వంతరి బొమ్మ పెట్టినా ఇంట్లో కొంత మార్పు వస్తుంది.
ఉమ్.
అలాగే అదేవిధంగా ఉత్తర ఈశాన్యంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోవాలి.
ఉహు.
చాలామంది తెలియక అక్కడ రెడ్డో ఎల్లో వేస్తే వాళ్ళ హెల్త్ పాడవుతుంది. ఇందాక కూడా ఒక వాస్తుకు వెళ్ళొచ్చి ఇందాక కూడా ఆయన తెలియక మంచి ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఆ ఇల్లు కొనుక్కొని కొనుక్కున్నప్పటి నుంచి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి.
ఉహు. ఉమ్.
ఎందుకు వస్తున్నాయని చూస్తే ఆయన వెళ్ళి డిప్రెషన్ జోన్లో పడుకుంటున్నాడు.
ఉహు.
డిప్రెస్ అవ్వాలిగా, హెల్త్ ఇష్యూ ఉంటేనే డిప్రెస్ అవుతాడు.
అవును.
చాలా విషయాలకు అవుతారు, జాబ్ అయినా ఇట్లా అవుతారు, కానీ డిప్రెస్ అవ్వాలి.
ఉమ్.
మరి ఏమంటే జాబ్ పోయి డిప్రెస్ అవ్వచ్చు కదా అంటే ఆయన జాతకంలో దశమస్థానం చాలా బాగుంది, అంటే ఇరవై నాలుగు గంటల పని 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 తప్పితే ఇంకోటి ఉండదు, అట్లాంటి జాతకం అది.
ఉమ్. ఉమ్.
అందుకని ఆయన అదేం చేసింది, సరిగ్గా డిప్రెషన్ జోన్లో తీసుకెళ్ళింది హెల్త్ ఇష్యూ.
ఉహు.
అట్లా ఏంటంటే ఒక్కొక్క జోన్ బట్టి మనం ఏం పెట్టుకోవాలి తెలుసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు బాడీలో మనకి చూడండి కఫం పెరిగింది అనగానే ఏం చేస్తాం, కఫాన్ని తగ్గించే ఔషధం వేసుకుంటాం.
ఉమ్.
ఇంట్లో కూడా ఈ జోన్ పెరిగింది, ఈ జోన్ తగ్గింది, దాన్ని బట్టి ఎక్కడా ఏమీ కూల్చకుండా నీట్గా కలర్స్తోని చిన్న చిన్న ఇంట్లో చేసేటువంటి వీటితోని ఎక్కడైనా తప్పు వస్తే, ఒకవేళ బాత్రూమ్స్ లెట్రిన్స్ తప్పు వస్తే చిన్న చిన్న మెటల్స్తోని సెట్ చేయొచ్చు.
ఉమ్. ఉహు.
అది
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.